ఓం నమో రామదూతాయ. మనకి రోజులు, వారములు, నక్షత్రములు, పక్షములు, యోగములు, కరణములు, అయనములు, మాసములు, ఋతువులు, సంవత్సరాలు అని ఇలా ఉంటాయి. కానీ దీంట్లో ఒక్కొక్క వాటికి ఒక్కొక్క అధిదేవత ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. మనము ఏ తిథి రోజు ఏ దేవత అధిష్టానము, ఏ దేవతని ఆరాధన చేస్తే మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేటువంటిది ఈ తిథుల సంబంధించినటువంటి విషయాన్ని నేడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత అధిపతిగా ఉంటారు. ఒక్కొక్క తిథికి ఒక్కో దేవత అధిపతిగా ఉండడం జరుగుతుంది. అదే విధముగా పాడ్యమి మొదలగు తిథులయందు వాటికి సంబంధించినటువంటి వ్రతాన్ని 12 మాసముల పాటు ఆచరిస్తే సత్ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు తిథికి యొక్క అధిపతి మరియు ఆ యొక్క ఫలం గురించి తెలుసుకుందాం. మొట్టమొదలు పాడ్యమి. ఆ పాడ్యమికి అధిపతి అగ్నిదేవత. ఆ అగ్నిని ఆరాధన చేసుకోవడం ద్వారా మనకు తక్షణ ఫలము, సత్ఫల ప్రాప్తి కలుగుతుంది. ద్వితీయ అనగా విధియ అని కూడా పిలుస్తుంటాము. దానికి అశ్వినీ దేవతలు అధిపతి. వారిని ఆరాధన చేసుకోవడం ద్వారా ఆరోగ్య వృద్ధి కలుగుతుంది. తరువాత తృతీయ లేదా తదియ అని పిలుస్తూ ఉంటాము. ఆ తదియకి అధిదేవత గౌరీదేవి. ఆమెను ఆరాధన చేసుకోవడం ద్వారా సుమంగళీ అనుగ్రహం కలుగుతుంది. ఆడవారికి దీర్ఘ సౌమంగళీ యోగము, భర్త్రా సహ సుఖజీవనం కూడా కలుగుతుంది. నాలుగవది చతుర్థి అంటారు, చవితి అని కూడా అంటారు. దీనికి వినాయకుడు అధిపతి. మనము ఆయనని ఆరాధన చేసుకోవడం ద్వారా సమస్త విఘ్నములు తొలగిపోవడమే కాకుండా ఎటువంటి కష్టాలు కూడా మన దరికి రాకుండా చేస్తూ ఉంటాడు. ఐదవది పంచమి. ఈ పంచమికి నాగదేవత అధిపతి. ఈ నాగదేవతను ఆరాధన చేసుకోవడం ద్వారా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగి వివాహము, వంశవృద్ధి కూడా కలుగుతుంది. తర్వాత షష్ఠికి సుబ్రహ్మణ్య స్వామి అధిపతి. ఆయనను ఆరాధన చేసుకోవడం ద్వారా పుత్రప్రాప్తి కలగడమే కాకుండా శత్రు రుణ బాధలు కూడా తొలగిపోతాయి. సప్తమికి సూర్య భగవానుడు అధిపతి. ఆయన అనుగ్రహం ఉండడం ద్వారా ఆయురారోగ్య వృద్ధి, ఆత్మవిశ్వాసము, ఆత్మస్థైర్యము, ధైర్యము కలుగుతాయి. ఎనిమిదవది అష్టమి. ఈ అష్టమికి అష్టమాతృకలు దుర్గాదేవి అధిపతి. ఈ దుర్గాదేవిని ఆరాధన చేసుకోవడం ద్వారా, మాతృకారాధన చేసుకోవడం ద్వారా దుర్గతి నాశనం కలుగుతుంది. అంటే కష్టాలు సంభవించవు, దుఃఖముల నుండి దూరమును చేస్తుంది, శత్రువుల నుండి విజయం కలిగేట్టుగా చేస్తుంది. నవమికి దుర్గాదేవి అధిష్టాన దైవము.
ఆవిడను ఆరాధన చేసుకోవడం ద్వారా సంపదను మనకు కలిగేట్టుగా చేస్తుంది. దశమికి ఇంద్రాది దిక్పాలకులు అధిష్టాన దేవలు, వారిని ఆరాధన చేసుకోవడం ద్వారా మనకు పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఏకాదశికి అధిపతి కుబేరుడు, ఆయన అనుగ్రహం మనకు కలగడం ద్వారా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ద్వాదశికి విష్ణుమూర్తి అధిపతి, విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవడం ద్వారా పుణ్యఫలము మనకు కలిగి మోక్ష మార్గానికి మనకు ఏర్పాటు చేస్తాడు. ద్వాదశికి ఇది చేసిన తర్వాత త్రయోదశికి ధర్ముడు అనేటువంటి వాడు మనకు అధిపతి. ఆయన మనము మనస్సులో అనుకున్నటువంటి సమస్త కార్యములను కూడా మనకు దిగ్విజయం కలిగేట్టుగా చేస్తాడు. చతుర్దశికి రుద్రుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే అధిపతి. ఆయన అనుగ్రహం పొందుకోవడం ద్వారా మృత్యుంజయము కలిగి శుభప్రదాలను ఇస్తాడు. అమావాస్యకి పితృదేవతలు అధిపతులు. వారిని ఆరాధన చేసుకోవడం ద్వారా చక్కటి సంతాన సౌఖ్యాన్ని కలిగించడమే కాకుండా వంశాభివృద్ధి కలుగుతుంది. పౌర్ణమికి అధిదైవము చంద్రుడు. ఆయనను అనుగ్రహం మనం పొందడం ద్వారా ధనధాన్య ఆయురారోగ్య భోగ భాగ్యాలను మనకు కలిగింపజేసి మనకు నిర్మలమైనటువంటి మనస్సును ఇచ్చి కల్మషాలు, కుళ్ళు, కుతంత్రాలు మన దరికి రాకుండా చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతిరోజు ఈ దేవతలని ఆరాధన చేస్తూ వారి అందరి కూడా అనుగ్రహం కూడా మనం పొందాలని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.